ఇది చూడవే పాపలు ఫ్రెష్లీ
ఊకే నీళ్ళలో నేనారా నువ్వు ఉండేదిగా.
అని నీళ్ళన్నా నాకంత నీళ్ళమ్మ
సర్దిలేస్తున్నా నీ ముక్కుల కంచి చీమిడి వెళ్తుంది.
నాకు అలా శివరాసం చూడు.
అల్లడి వస్తుందా మళ్ళీ ఇంకెక్కువ కదా.
ఇంకా చూడండి, నేను లడ్డు చేసిన బాగుంది కదా. ఓ తాత లడ్డు తింటావా?
ఇదంతా లడ్డు నా చూడు ఎంత పెద్దదో.
ఇంకో పాప
లడ్డుగానే ఆ గుదబడల నానాగా సర్ది పెడుతుంది, సర్ది చేస్తుంది.
మా మమ్మీ పోయేటప్పుడు స్నానం చేయమన్నది ఈడ.
ఇది చూపిరా.
వేడిగున్నాయి తాత నీళ్ళు.
సిగ్గులేదమ్మా మీకు
బాగానే ఉంది.
సబ్బు పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ నేను.
బురదంతా.
ఫ్రెండ్స్ నేను సబ్బు పెట్టుకుంటున్నా
సభ
ఫ్రెండ్స్. హాయ్ చూడండి, సబ్బు లెక్క మంచిగా వాడుకోవచ్చు
అమ్మ పల్లెల పోయి
పల్లెలు అటు వేరే
పల్లెల పోయి మొత్తంగా పల్సంగా.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను సబ్బు లెక్క వాడుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా ఫ్లాస్ట్ ఉంది.
ఏంటిదా అమ్మా ఆ బట్టలన్నీ నానుతుంటే
సబ్బట
ఏమమ్మా
సర్ది చేస్తుంది.
వేయాలి పాప.
ఆడు ఏం లేదు, ఇక పిర్రలని వాళ్ళు కొడతాడు ఆడు.
సబ్బట సబ్బు మీ డాడీ తీసుకో సబ్బు. చిట్టి తల్లి డాడీ నేను కొత్త సబ్బు తయారు చేసిన అని చూపి.
మళ్ళా
ఇద్దరు లైటర్ కొట్టాయా?
కడిగి మరి బాబమ్మ చూడు
ఆడ కూడా వస్తుంది బాబు. మీకు వేరే విషయం కదా, పెట్టుకోటి మొత్తం కనిపిస్తుంది.
ఉమ్.
బాపమ్మ కడిగింది కాదు
ఆడగాడి నా అంత పూసక్కన కడిగినాను
ఏయ్ ఇంకే ఎడికొస్తున్నాయి?
ఎట్లో కడిగించి గడగత్తదా?
నేను కడతానని తీసుకునేగా.
ఆ జరువు నేను బంకమట్టి తీసుకుంటాను.
చీమలు ఉన్నాయి అమ్మాయి.
ఏడైనా ఉంటుంది బంకమట్టి, అక్క కాడనే ఉంటుందా?
ఈడ మస్తు దూరం ఉంది. ఇదో నీ ఎంటిక అంతా. అమ్మా చూ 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 అల్లకన్నా పోయి ఇల్లకన్నా రా.
మరి ఇళ్ళకి రా.
ఆకు కాకుడు
మంచిగా మొక్కురి వడ్లు బాగా వండాలని.
బగ్గా వండాలి. కొబ్బరికాయ కొట్టిన ఫ్రెండ్స్.
సన్నగా.
గరం మస్తు గరం ఉంది.
నువ్వు మొక్కినావా చిట్టి? ఓయ్!
నీ సోది మక్కల.
వేరే బట్టలు తెచ్చుకుంటే అయిపోవునే బిడ్డలాల. అన్న అయితే అన్న అయితే
మమ్మీ వద్దు అన్నది.
అసలు అన్నారా అన్న నువ్వు మొత్తమే రానంటే కదా బబ్బీ. మీరు వచ్చి ఒడ్డు మీద కూర్చుంటారు అనుకున్నాను కానీ బురదలో దిగి ఆగమాగం చేస్తాను నేను అనుకున్నాను నాన్న.
బాగుంది, మంచిగా వచ్చిందే బాగుంది.
ఆ, ఎంత మిస్ అయ్యేది కదా.
ఎన్ని ఆకులు కావాలి?
హ్యాపీగా ఉందా బబ్బీ?
ఏయ్ మీరు ఇప్పుడు దక్కిరు కానీ మొలకలకి దక్కిరా అంటే ఏం లేదు, ఇక పిర్రలని వాళ్ళు కొడతారు.
అప్పుడేం దుక్కుతారు వాళ్ళు, వాళ్ళకి తెలియదా?
నీకే తెలియదు తాత.
ఐదు ఆకులు.
నాలుగు.
ఎనిమిది తొమ్మిది పదకొండు
మిమ్మల్ని వరాల పెట్టడానికి తీసుకురానైతే నిన్న మొన్న
తీసుకురావాలి మావయ్య ఖాళీగా ఉన్నప్పుడు.
తాత రేపు నన్ను
కాళ్ళు బట్టి మంచిగా బండబెట్టి గుంజితే వరం మిరలని సాపావుగా.
ఈ పండుగ అయిపోయేదాకా ఖాళీగానే, ఎప్పుడంటే అప్పుడు తీసుకురా. మొలక జల్లిరంటే ఏం పని ఉండదు ఇక.
ఇక మొలక చల్లి అంటే
చిట్టి గిడదా ఇడికిరా మమ్మీ నీ ఒడ్డు మీద పెడుతున్నా.
ఇవి చెక్కి మళ్ళా
దండం పెట్టి కొబ్బరికాయ కొట్టురా.
ఏది మనం పట్టుకొని పోయి
కొట్టరాదు ఎవరు కొట్టేని
ఏ కొడదా, నువ్వే కొడదా,
అంత బంక అట్ట
కొడతావరా నువ్వు? కొట్టు.
అట్ట అంత బంక
తాతని కొట్టని రాదురా.
ఆడవిల్ల కొడతారా? కొట్టది రాయి రాయి శక్తి.
చిట్టి దా ఎదురకు అగాడు అన్నము
కడుక్కొత్త.
కొడదట్నా? ఏవాటు ఈ ఈ చేతుల్లో రాయి పట్టుకొని కొట్టు.
ఓ అమ్మ మరి మంచిగా మొక్కి కొట్టు. ఈసారి వడ్లేదు మరి నీదే ఇక. ఎట్లా మొక్కుతావో.
ఇగో ఒడ్లు మరిన్ని వంతేనే నీకు ఆడబిడ్డ పంపిస్తా, వింటున్నావా?
ఒక్కింత వడ్లు
ఎట్లా?
మరి చేతులు పట్టుకొని కొట్టు.
చేత పట్టుకో, కూర్చో, చేత పట్టుకున్నా.
అట అట
నేను మంచిగా
మంచిగా మొక్కు, వడ్లు బాగా వండితే నీకు ఆడబిడ్డ కంపిస్తాడట తాత.
మషమ్మ ముక్కు తల్లి, మషమ్మ
ఇంత ఒడ్లు అయితే అయిపోయాయి.
మషమ్మ అట ఇక్కడ దేవుడు.
మషమ్మ చదువుల మషమ్మ నా తల్లి.
మీరు కూడా మొక్కుర్రి,
ముక్కిని ఇప్పుడే ఈ కూర
మళ్ళీ మొక్కుర్రి ఇప్పుడు కొబ్బరి.
ఏ రకం మీరు ఆట పడ్డరుగా, అందుకనే వస్తానంట నువ్వు గడుకోసారి పొలం కాడికి.
ఓ ఈమె రానన్నది.
అందులో అందులో పడుతుంది. నువ్వు చేతితో ఇట్లా అంటున్నావు మట్టి, ఆ మట్టితో ఆడుతున్నారు. అరే మీకు ఆడ పని చెప్తారు. అరే
ఏం పని?
మళ్ళీ మొక్కు మంచిగా, వడ్లు మంచిగా వండాలి దేవుడా. చెర్ల మైసమ్మ, ఇక్కడ ఉన్న దేవుళ్ళందరికీ.
బొట్టు పెడతా, నీకు బొట్టు పెడతా.
చెల్లమ్మ చెమ్మ కూడా ఉంటుందా? ఫ్రెండ్స్ ఇది చూడండి, నేను చూడండి, నేను మాకు కనిపెట్టాను. మమ్మీ సాంగ్ పెడతావా?
ఉండని
అన్నీ ఉండని
అని జరసేపు ఉండండి.
ఉండని
మమ్మీ సాంగ్ పెడతావా? ఇట్లనే ఉంచుతావా?
బొట్టు పెడతాను.
ఎట్లనే ఉంచుతా.
మంచిగా.
మీరు ఏం మాట్లాడారో అదే పెడతా.
అమ్మ మా టీచర్ చూస్తారు.
కొద్దిగా కొట్టు అలా పెట్టి నాకు ఏమది కదా.
టీచర్ పొలం కాడికి పోవద్దంటదారా?
ఓ మమ్మీ కలుపు.
పొలం కాడికి పోవాలి, అన్ని పనులు చేయాలి.
ఇది ఆడుతుంది రా.
అంటుంది.